తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఎవరెవరైతే రైతులు ఉన్నారో వారికి శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో ఒకేసారిగా ఏదైతే 18,000 రూపాయలు రైతుల ఖాతాలోనైతే జమ చేయబోతున్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాచారం అయితే అందడం అయితే జరిగిందండి. సో ఈ 18,000 ఏదనగా రైతు భరోసా పథకం కింద ఏదైతే ఎకరానికి 6,000 చొప్పున నిధులను మరియు అదేవిధంగా ఇంకా PM Kisan డబ్బులు కూడా ఏదైతే 2,000 చొప్పున జమ చేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా పంట నష్టం జరిగినటువంటి రైతులు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. వారికి పంట నష్టం జరిగినందున ఎకరానికి 10,000 చొప్పున డబ్బులు అనేది వారి ఖాతాలోనైతే జమ చేయబోతున్నట్లు మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ ఒకే రీతిగా 18,000 రూపాయలను మీ ఖాతాలోనైతే జమ చేయబోతున్నారు. సో అదేవిధంగా ఇంకా ఈ పంట నష్ట పరిహారం కింద ఎవరెవరికైతే ఈ డబ్బులు అనేవి పడాలనుకునేవారు, పంట నష్టం జరిగినటువంటి రైతులు ఎవరెవరైతే ఉన్నారో సో ఈ డబ్బులు అనేది వారైతే ఏం చేస్తే వారికి ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలోనైతే జమ అవుతాయి అనేది మీరైతే తెలుసుకోవడానికి ఈ వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకొని కింద లైక్ అనేది చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో సో వీరికైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చండి. ఎందుకనగా ఏదైతే మనకు యాసంగి రైతు భరోసా డబ్బులు అనేది ఇంకా జమ చేయకపోగా మనకైతే సంక్రాంతి వరకు అనేది ఈ డబ్బులు అనేవి మీ ఖాతాలోనైతే జమ చేయబోతున్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో ఇవి ఎన్ని ఎకరాల లోపు ఈ డబ్బులు అనేవి జమ చేయబోతున్నారంటే 1 నుండి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎవరెవరైతే ఉన్నారో సో ఈ రైతులే కాకుండా ఈ రైతులు ఎవరెవరైతే పంట పండిస్తున్నారో ఆ పంట పండించే రైతులకే ఏదైతే డబ్బులు పంపిణీ చేస్తామన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో పంట పండించడం వారు ఎలాగ తెలుసుకుంటారంటే ఏదైతే శాటిలైట్ ద్వారా ఎవరెవరికైతే పంట పండిస్తున్నట్లు తెలుస్తుందో సో తద్వారానైతే వారికి వారి ఖాతాలోనైతే డబ్బులు అనేవి జమ చేయబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇంకా ఈ పంట నష్ట పరిహారం అది డబ్బులు అనేవి మీ ఖాతాలోనైతే జమ కావాలంటే ఈ పంట నష్టం జరిగినటువంటి రైతులు ఎవరెవరైతే ఉన్నారో సో వారైతే ఈ పంట నష్ట పరిహారంకు ఏదైతే దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికైతే ఈ 10,000 రూపాయల చొప్పున డబ్బులు అనేవి వారి ఖాతాలోనైతే జమ అవుతాయన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో ఈ 10,000 రూపాయలు మరియు జమ కావాలంటే ఈ అప్డేట్ కూడా చేయించుకోవాలన్నట్లు చెప్పడం అయితే జరిగిందండి. సో వారి బ్యాంక్ అకౌంట్కి అయితే ఏదైతే ఈ క్రాప్ అనేది చేయించుకున్నట్లయితే ఈ డబ్బులు అనేవి పూర్తి స్థాయిగా వారి ఖాతాలోనైతే జమ కాబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వెంటనే ఇంకా ఇటువంటి అప్డేట్స్ అనేవి చేయించుకున్నటువంటి రైతులు ఎవరెవరైతే ఉన్నారో, సో వెంటనే ఈ అప్డేట్స్ అనేవి చేయించుకున్నట్లయితే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలోనైతే జమ అవుతాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.